Welcome to A V news. Unguturu మండలం చేబ్రోల్ నుండి చిన్నారావు కుటుంబ సభ్యులతో కలిసి జగన్మోహన్ రెడ్డి సీఎంగా మళ్లీ అధికారంలోకి రావాలని, మేము ఆయన వచ్చిన పథకాలతో ఎంతో లబ్ధి పొందామని అన్నారు. అందుకే గౌరీపట్నం మేరీమాత గుడి వచ్చి మొక్కు తీర్చుకుంటున్నామని అన్నారు. మోకాళ్లపై నడుచుకుంటూ వెళ్లి కుటుంబ సభ్యులతో కలిసి మొక్కు తీర్చుకున్నారు.
మాది చేబ్రోలు, ఉంగుటూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మా మా ఎమ్మెల్యే ఉప్పాల వాసుబాబు ఎమ్మెల్యే కింద గెలవాలని ఈ మెట్లు ఎక్కాము. అదే మళ్ళీ జగనన్న కూడా ఈసారి కూడా సీఎం అయ్యేలాగా చూడమని ఈ మెట్లు ఎక్కాము. జగనన్న చేసిన అభివృద్ధి అసలు ఈ ఈ రోజుల్లో ఎవరు చేయలేదు. అలాగా ఇంటింటికి వచ్చే పథకాలు కూడా మేము అసలు అలా ఊహించలేదు.
చాలా లబ్ధి పొందామండి. మా పిల్లలు చాలా విషయంలో మాకు సహాయం చేశారు ఆయన జగనన్న.
చాలా లబ్ధి పొందాం.
మా పిల్లకి నాలుగు సార్లు అమ్మఒడి వేసారు. మాకు మా అత్తగారు వాళ్ళకి మూడు స్థలాలు ఇల్లు స్థలం వచ్చింది. మాకు ఇల్లు కట్టుకున్నాం. అమ్మఒడి ప్రతిదీ పడిందండి మాకు.
మా
సీఎం గారు ఇచ్చింది లోన్ కూడా వచ్చిందండి. ప్రతి విషయంలో మేము సహాయం సహాయం ఇచ్చారు ఆయన. ఆయన సీఎం అయితే మేము ఎప్పుడు ఆయన రుణపడి ఉంటామండి.
నా నాకైతే దగ్గర దగ్గర ముప్పై ముప్పై లక్షల దాకా లబ్ధి పొందానండి. నాకు ఏ రోజు ఏమేమి వచ్చినాయో కూడా నా దగ్గర బాండ్లు కూడా ఉన్నాయి. నాకు డేట్లతో సహా నాకు ఏ రోజు ఏం పడ్డాయో కూడా నాకు ఉన్నాయి. నా పిల్లకి నాలుగు సార్లు అమ్మ ఒడి పడింది. నా అమ్మకి ఇల్లు స్థలం వచ్చింది. నా అక్కకి ఇల్లు స్థలం వచ్చింది. నా అన్నకి ఇల్లు స్థలం వచ్చింది. ఒక్కొక్కటి ఇప్పుడు వచ్చి పదహారు లక్షలు ఎట్టి ఇల్లు కట్టారండి. అది అది ఒక అలా బయట ఉంటే దగ్గర దగ్గర ముప్పై లక్షలు ఇలువ చేస్తుందండి. అది ఒకసారి పాడైపోయిన ఇల్లులా ఉండేది. ఇది మొత్తం అంతా ఖాళీ స్థలం ఇల్లులా ఉండేది. దాన్ని జగనన్న వచ్చిన తర్వాత అభివృద్ధి చేసి పన్నెండు వందల ఇరవై మూడు స్థలాలు వచ్చినాయండి మా గుండుగోలులో. మేటి ప్లస్ మాది గుండుగోలండి. పన్నెండు వందల ఇరవై మూడు ఉండేది చేబ్రోలు.
కానీ ఉండేది చేబ్రోలండి.
ఈ మెట్లు ఎక్కడం కారణం నా జగనన్న సీఎం అవ్వాలి, మా వాసన్న ఎమ్మెల్యే అవ్వాలి.
జై జగన్.